ఒక ఊర్లో రాము అనే దొంగ ఉండేవాడు. అతను ఒకరోజు వాళ్ళ ఊర్లో ఆ రోజు రాత్రి ఎలాగైనా దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు రాత్రి ఎందుకో చాలా చీకటిగా ఉంది. చంద్రుడు కనిపించడం లేదు. నక్షత్రాలు కూడా మబ్బులతో కప్పబడి ఉన్నాయి. ఆ చిన్న గ్రామంలో ఒక పాత ఇంట్లో రాము దొంగతనానికి వెళ్ళాడు. ఆ ఇల్లు చాలా పాతది. ఎన్నో సంవత్సరాలుగా ఖాళీగా ఉంది. రాము చాలా ధైర్యంతో ఆ ఇంట్లోకి దొంగలించడానికి వెళ్ళాడు. అలా ఎలాంటి సౌండ్స్ రాకుండా ఆ ఇంట్లో దొరికే సామాను అంతా దొంగలించడం స్టార్ట్ చేశాడు. అలా తన పని తాను చేసుకుంటుండగా బయట నుండి కొన్ని శబ్దాలు వినిపించాయి. అతను భయంతో కిటికీ దగ్గరికి వెళ్ళి చూశాడు. అక్కడ ఏమీ కనిపించలేదు. కానీ ఆ శబ్దాలు మరింత పెద్ద సౌండ్తో వినిపించాయి. రాముకు గుండె గుబులు గుబులు అయింది. భయంతో రాము ఒక దీపం వెలిగించి ఇల్లు మొత్తం తిరగడం ప్రారంభించాడు. ఒక గదిలోకి వెళ్ళగానే అక్కడ ఒక పాత కుర్చీ కనిపించింది. ఆ కుర్చీలో ఎవరో కూర్చున్నట్లు కనిపించింది. రాము దగ్గరికి వెళ్ళి చూడగానే అక్కడ ఎవరూ లేరు. కానీ ఆ కుర్చీ మెల్లగా ఊగుతుంది. రాముకు మరింత భయం పుట్టింది. రాము ఆ గది నుండి బయటకు పరిగెత్తాడు. మళ్ళీ దొంగతనం చేయడం ప్రారంభించాడు. కానీ ఆ శబ్దాలు మరింత భయపెట్టసాగాయి. చివరికి రాము భయంతో ఇంటిని వదిలి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అన్ని వస్తువులు అక్కడే వదిలేసి పారిపోయాడు. రాము ఇంటిని వదిలి వెళ్ళగానే ఆ ఇంట్లో నుంచి ఒక భయంకరమైన నవ్వు వినిపించింది. చుట్టుపక్కల వారందరూ ఆ శబ్దం విని భయంతో వణికిపోయారు. అప్పటి నుంచి ఎవరు ఆ ఇంట్లోకి వెళ్ళలేదు. ఆ ఇంట్లో ఏమి జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. కానీ రాము తన ఫ్రెండుకు చెప్పిన కథ మాత్రం గ్రామంలో ఒక భయంకరమైన కథగా మిగిలిపోయింది.